ఇగో అమ్మ, నువ్వు అటు నిజమే నిజమే అని ఇటు నిజమే నిజమే అని అన్నావు అనుకో, నీ మెడలు అటన్న పట్టుకుంటాయి ఇటన్న పట్టుకుంటాయి, చెప్తాన్నా జాగ్రత్త.
సిన్ని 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 సిన్నివాడి పండు రామ సిన్నివాడి పండు బాగానే ఉన్నదమ్మ బాలమాడి పండు దేవా కోతమాడి పండు.
అరే శేఖరు, నీ దవడలు దగ్గరవాడు కాదురా. నేను ఒక ముచ్చట చెప్పిన అనుకో, నీ దవడ శక్తులు దెబ్బకి ఇరిగే పిక్తాయి రేపు.
అగో దానికి పెళ్లి చూపులాట కాదురా, మీరేం చేస్తారా? అంతకు తగ్గ బొంతాని మీ రోగలను చూసుకోక.
ఇక ఈ సెల్లులు ఎత్తుకుంటూనే ఉంటావా, పెళ్లి చేసుకుంటావా?
నా పెళ్లి గురించి నీకెందుకు?
నీ పెళ్లి గురించి నాకెందుకంటే కాలేజీలో నా పరువు మొత్తం పోతుంది. మా టీచర్లు, మా సార్లు, మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ మీ మామ పెళ్లి చేసుకుంటాడా, ఎప్పుడు గిట్లనే ఉంటాడా అని అంటారు.
చేసుకుంటా మెల్లగా, పిల్ల దొరకద్దా?
పిల్ల ఎందుకు దొరికేది? మా ఫ్రెండ్ ఉన్నది, నేను మాట్లాడతా, ఆమె ఎప్పటి నుంచో అంటాంది నువ్వు ఇష్టం నువ్వు ఇష్టం అని.
అవునా?
అవును, నేను మమ్మీతో చెప్పిన, మమ్మీ మాట్లాడింది, నేను కూడా మాట్లాడినా, ఓకే అన్నారు. రేపు పోతారట పెళ్లి చూపులకు.
ఇదంతా ఎప్పుడు జరిగింది నాకు తెలియకుండా?
ఇదంతా ఎప్పుడో జరిగింది. ఆ పిచ్చిదే నాకు మొన్న చెప్పింది. చెప్పినాక నేను వచ్చి మమ్మీకి చెప్పిన, అది కూడా వాళ్ళ మమ్మీకి చెప్పిందట. వాళ్ళ మమ్మీ కూడా ఓకే అన్నది. రేపు మమ్మల్ని పోయి చూసి వస్తారట. కనీసం ఇప్పటికైనా పెళ్లి చేసుకో, లేకపోతే పిల్ల నవ్వడియండి.
అబ్బో ఒకసారి వాళ్ళ ఇంటి అడ్రస్ ఇవ్వ ప్లీజ్, పోయేస్తా.
ఇగో గివ్వే తగ్గించుకుంటే మంచిది, లేకపోతేనేమో మొత్తానికే లేదు, ఉంటేనేమో మొత్తానికే ఆగుతలేవు భూమి మీద. ఇప్పుడు పోయినావు అనుకో చెట్టు గడ్డేసి తుక్కు తుక్కు అంటారు, ఇక ఏం లేదు.
నన్ను అంతా ఊకుంటానా? నీ పేరే చెప్తా.
నా పేరు చెప్తావా? ఇప్పుడే ఫోన్ చేసి మొత్తం క్యాన్సిల్ చేపిస్తావా? ఏదో పాపం పోనీ అని చెడి చేస్తే బాగా చేస్తాను. సపరేట్గా లోపలికా నేను రాసుకోవాలి.
ఓ బాగానే కోపం ఉన్నది. ఏందిరా ఏమో బాగా కొలుతాను.
ఏ గేటు పెట్టిస్తారా, రోడ్డు పండు పోయే కుక్కలు మొత్తం ఇంట్లోకి వస్తా అన్నవి.
ఇప్పుడు కుక్కలు అంటానవా నన్ను అంటానవా?
ఏ నేను అంటున్నారా, అట్టుగా నేను చేసుకుంటావు.
ఏమోరా ఇదేదో నన్ను అన్నట్టుంది కానీ. యో పెళ్లి చూపులకు అందా?
ఒడుగురా.
నాకే మా కోడలు చూసింది, ఆ పిల్లను పోయి రావాలి.
నీకా పెళ్లి సూపులా? ఏ
అరే నాకేరా.
నీకు పెళ్లి సూపులా? నీకు పెళ్లి సూపులా?
ఏందిరా పిసలేసిందా?
నీకు పెళ్లి సూపులా? నీకు పెళ్లి సూపులా?
నీకు పెళ్లి చూపులా? నీకు పెళ్లి చూపులా?
అరే ఇజ్జత్ తీస్తాండు. అరే ఆగురా కొంచెం.
అవురా మరి లేకుంటే నీకు పెళ్లి చూపులేంద్రా? ఏమైనా చెప్తే నమస్తే ఉండాలి.
అంటే నీకు మనిషి లెక్క కనబడతలేనారా నేను?
అరే నువ్వు 90s కానీ ఇప్పుడు నీకు అమ్మాయి కావాలంటే 2000 కిడ్స్ అమ్మాయి కావాలి. ఎట్లుంటుంది చెప్పన్నారా? అబ్బా ప్లీజ్ అన్న, చిన్న అమ్మాయి అన్న, భలే అవుతుంది అన్న, ప్లీజ్ అన్న, అద్దన్న అన్నట్టు అవుతుంది. ఈ నీకు పెళ్ళైంది రే ఇప్పుడు.
అరే నేను నన్నే గిట్లా అంటే నేను 90 నెలలు పుట్టిన.
ఎలాగెలాగెలాగెలాగెలాగా మళ్ళీ చెప్పు.
నేను 90 నెలలు పుట్టిన. 2002 సంవత్సరాలు ఉంటాయి. ఒక్కొక్కరు ముసలిని చేసుకుంటారు కదా పైసల కోసం. మరి వాళ్ళను ఇంకేమనాలి? చెలిపేదా ఇవన్నీ కామన్ ఇప్పుడు. ఎట్లా రా నువ్వు?
మరి శేఖర్ గారు చెప్పినావా?
శేఖర్ కనుక ఏం చెప్తేనే కింద మీద నవ్వుతాడు. ఇక ఆనికి చెప్తే ఆడు ఈయనకన్నా పెద్దోడు. ఫోన్ చేసి చెప్తా, తీసుకొని రా నువ్వే.
సరే పో మరి. వీడు ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటాడు కదా. అరే శేఖర్ ఏం చేస్తున్నావు? జాంకాయలు చెప్తున్నావా రా?
అరే ఏం చేసుర్రా, చలికి దవడల దగ్గర పడుతుంది. ఈ జాంకాయ తెంపుకొని తింటానన్నా దవడలు సాఫ్ అవుతాయని జాంకాయ తెంపుతాను.
అరే శేఖరు, నీ దవడలు దగ్గరవాడు కాదురా. నేను ఒక ముచ్చట చెప్పిన అనుకో, నీ దవడ శక్కులు దెబ్బకి ఇరిగే పిక్తారు ఇప్పుడు.
నా దవడ శక్తులు ఇరిగిపోయే ముచ్చట ఏమున్నదిరా?
అవుర్రా, నరగాలేడారా, ఆ నరగాని పెళ్లి సుబ్లాట్రా.
ఏంది? అమ్మ తోడే
కాయలు కొడుతుందిరా శేఖర్, అని పెళ్లి సుబ్బులేమో కానీ.
గానికి పెళ్లి చూపులా?
అవునరా, ఇప్పుడు మా ఇంటికి వచ్చి చెప్పిండ్రా నాకు.
నీ గానికి ఎవరు ఇస్తారా పిల్లలు?
ఏమోరా, నేను ఇవ్వ రాక శాఖ పిచ్చి కుక్కనైనా నేను తెలుసా.
నీ అబ్బాయి
వానికి పెళ్లి చూపులు అనక నేను నవ్వి నవ్వి నాకు మొత్తం పిసలేసింది తెలుసా.
ఎవరికి ఎవరికో అవుతానని అవ్వ. నాకు తెలిసి అలా కోడలు కాలేజ్ లెవెల్ అన్న సెడి చేయవచ్చురా.
అరే వాడు అట్టి సపోర్టుడే కదారా.
గాడు అట్టి సపటోడు ఎందుకాయరా? ఆడు షెట్ షెట్ కలా కాయం తెంపి రుచి చూసిన బాపతి గాడు.
ఏమోరా, అట్టిగా పుల్ల జీవితం అట్టిగా ఖరాబురా పాపం.
కథం చేసినట్టేనా?
అరే అదేదో నాకు చూసిన అయిపోగారా, నేను కళ్ళ కదుకుంది చేసుకుంటా.
నువ్వు కళ్ళ కదు కూడా నేను కాలు కడిగి నెత్తిలో పోసుకుందురా.
అదేరా, మంచోనికే ఉండేరా రోజులు, ముంచటోనికి ఉండేరా రోజులు ఇప్పుడు.
అవునవును, నీకే ఉన్నాయి.
అరే శేఖర్, నువ్వు గివే తగ్గించుకోరా, నీకెందుకురా అంత జాము నీకు?
ఏ పోరా, ఇంకా పొల్ల జీవితాన్ని కాపాడదాం.
అవు రైటేరా, మనం బాగుపడకుండా మంచిగా పక్క పుంటుడు బాగుపడదురా. పక్క పుంటుడు మంచిగుంటే మన కళ్ళు బగ్గ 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 మండుతాయిరా.
ఏ పార పాన మసాలా డబ్బాగా నడు.
అవురా శేఖర్, ఆని కూడా పెళ్లి కాబట్టి
ఆనికంటే వాళ్ళ అక్క ఉండే, వాళ్ళ కోడలు ఉండే చూసే. మనకెవరు ఉన్నారా? మనకు అయ్యా బా పోయి అడిగితే వాళ్ళు ఏమంటారు ఎరికేనా? నడు పెళ్ళి పెళ్ళి అంటావు, పని చేసుకోవా?
అంటారు.
పని చేసుకొని పెళ్లి చేసుకో.
అరే అక్కడ మదనమ్మ ఉన్నది, మదనమ్మకు బాగా మంది తెలుసా, పోయి అడుగుదాం మనకు అమ్మాయిని చూద్దామని.
అడుగుదాం. ఊరంతా చుట్టాలు, ఊరంతా ఎరికే మదనమ్మకు.
పారా
అరే ఒక రాయిద్దామరా, తలుగుతే లక్కు, లేకపోతే పిక్కు.
గంతే పారా. అవో ఏమైందమ్మా గీడ కూర్చున్నావు?
ఏం చేయనుర్రా, ఇంట్లో కూర్చుంటున్నావు దోమలు కుట్టబట్టే, బయట కూర్చుంటున్నావు చలి పెట్టబట్టే.
ఈ చలికాలంగా అమ్మాయి ఇక
ఇక పర్సు పోరగాళ్ళకే చలి పెట్టవాటే ముసలోళ్ళకు పెట్టదా?
ఆగో దానికి పెళ్లి చూపులాట కాదురా, మీరేం చేస్తారా? అంతకు తగ్గ బొంతాని మీరు ఒకళ్ళు చూసుకోక.
ఆ తట్లో బొంతలు నువ్వే చూడలేవమ్మా, మాకేడు దొరుకుతాయి అమ్మా.
అమ్మ ఆఖరికి సినిపోయిన తట అయినా మంచిది, ఒకదాన్ని చూడలేవు.
ఎందుకురా మీద కప్పుకొని తిరుగుతావురా? మీరిద్దరు మంచిగున్నారా, ఓ మీద కప్పుకోర్రి, ఓలా మెడకేసుకోర్రి.
ఏందమ్మా పుస్తకం గంత మాట అంటే నీకు ఎట్లా మాడుతున్నా మేము?
ఓ మా కళ్ళ పడ్డారు తీరు పెద్దోళ్ళ వారు.
అరే సపరేకుండు, ఇక్కడ ఉంటే ఇజ్జత కూడా తప్పించేయం లేదు.
ఆ పోర కర్రీ అంగోడ పో, ఎవడన్నా ఓపిత్తింత తాగుపో. ఆ నువ్వు నీకో మూచడు పోతారు తాగుపో.
అంటే అది.
జయా, ఓ జయా, ఏమైనా పిల్ల పిలిస్తే సప్పుడే చేస్తలేవు.
ఏందమ్మా ఏమో బాగా అదురుకుంటా వస్తావు?
వసిని పాపం పాడుగాని ఏం చేస్తాను అని అడిగినందుకు గింత మాటలు అంటావా నన్ను?
ఆగో నేనేమన్నా అని బాగా అది కాబడుతుంది. అయినా నువ్వు ఉత్త ఇంటికి రావు కదా, మళ్ళీ ఏం మోసుకొచ్చినావు?
ఏ నీ కారెడ్డని చల్లగుండా నీకు గిది తెలుసా? శావంతి లేదా వాళ్ళ తమ్మునికి పెండి సూపులాట కాదు.
ఎవరు మన శ్రవంతుల తమ్మునికా గానికా? అయ్యో గానికి పిల్లడు ఎవరు ఇస్తారు? అయ్యో గానికి పిల్ల పెళ్ళ? ఓ ఆ గానికి పిల్లని ఇస్తారా ఎవరన్నా?
ఏ ఏం నవ్వుతాను పిల్ల?
ఎందుకు నవ్వుతారన్నా చెప్తాపా, గడ కూర్చుండు నేను చెప్తాపా, కూసో.
ఏంది పిల్ల బాగా నవ్వబడుతుంది? ఆ పిల్లగాని గురించి ఏం తెలిసింది?
ఆయన గురించి తెలిసిందేనా, తాగుడు బుక్కుడు తందనరాడు వచ్చింది ఉంటదా?
అయ్యో చూస్తే పిల్లగాడు పత్తి గింజ వారం మంచిగానే ఉంటాడుగా.
అయ్యో అమ్మ పత్తి గింజ పలగక ముందు గట్నే ఉంటది, పలిగినాక దూది కప్పుకొని కూడా గట్నే ఉంటది. అది ఎవరికి కనబడది. ఈడు కూడా కసుంటోడే, ఆని ముచ్చట్లు ఎవరికి తెలియనియ్యాడు, ఆడెవనికి చెప్పాడు. పత్తి కప్పుకొని ఉన్నట్టు ఉంటాడు ఇంట్లో.
అయ్యో పిల్లగాడు చూస్తే నోట్లే నాలుకలేని వారే కనబడతాడు కదా.
నువ్వు ఊళ్ళో ఉంటున్నావా ఊరవతల బర్లగాయ పోతున్నావా?
అయ్యో ఈ గన్నం పాడుగాను అటు పోయి ఇటు పోయి నా మీద పడబడి చేయమే.
మరి లేకుంటే ఏందమ్మా, టిప్పు టాపుగా రెడీ అయ్యి పెళ్లి చూపులకు పోదామని వచ్చినా, ఈడ పని లేకుంటే మంచిగుండు.
అయ్యో గట్లా అన్నవాడు బుజ్జి.
ఓ మదనమ్మ,
ఇండే తాగు సప్పుడేకుండు.
ఓ మదనమ్మ, నువ్వు గీడున్నావా? నేను నీకోసం అంత తిరుగుతాన్నా, మీ ఇంటికాడ లేవుగా. ఏం చేస్తాను, పోదాంపా, రెడీ అయినావా? ఓ జయ, నేను పొద్దున్న వచ్చిన మీ ఇంటికి, ఇవాళ మా తమ్ముని పెళ్లి చూపులు పోదాందా, రెడీ అయినావా?
ఆ అక్క అదే ముచ్చట చెప్తాను నీ ముసలిది, ఇంతలోపే నువ్వు వచ్చినావు. అయినా మనోనికి మనం పిల్లని చూడ ఒకటేంది, పిల్లని ఎగురుకుంటా ఎగురుకుంటా మన ఇంటికి రావాలి కానీ.
ఏమోరా, ఎగురుకుంటా రాకుండా కానీ నడుచుకుంటా వచ్చినా మంచిది. ఇవాళ రేపు రోజులు మంచిగా ఉన్నాయా? అసలే మావాడు అమాయకుడు.
అవునక్క నిజమే, మీ వాడు మస్తు అమాయకుడు. రోజు వారం తెలియక తాగేటోనికి రోజు తోటి పనే ఉంది, వారం తోటి పనే ఉంది. మస్తు అమాయకుడు మీ వాడు, మంచోడు పాపం మంచోడు.
అగో మా తమ్ముడిని అంటున్నావు, ఇయ్యాల రేపు మూతి మీద మీసం రాన్నాడు వస్తుంటాడు, ఫుల్ బాటిల్ తాగుతాడు. మా వాడిని గట్లా అంటున్నావు నువ్వు, మావాడు తాగేది గింతంతా.
నిజమే నిజమే, అవు నువ్వు చెప్పింది కూడా నిజమే.
ఇగో అమ్మ నువ్వు అటు నిజమే నిజమే అని ఇటు నిజమే నిజమే అని అన్నావు అనుకో, నీ మెడలు అటన్న పట్టుకుంటాయి ఇటన్న పట్టుకుంటాయి, చెప్తాన్నా జాగ్రత్త.
సిన్ని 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 సిన్నివాడి పండు రామ సిన్నివాడి పండు బాగానే ఉన్నదమ్మ బాలమాడి పండు రామ కోతమాడి పండు.
ఏందే జయ, ఊకున్న కొద్ది బాగా చేస్తాను, నీకైతే మీదనే ఉన్నాయి మాటలు.
అగో నీ తమ్ముని పెళ్లి చూపులని నా ఇంటికి చెప్పడానికి వచ్చి నన్నే గన్ని మాట్లాడతావా?
అవు బిడ్డ, నువ్వు పిల్లటానికి వచ్చి నువ్వు అట్లా అనద్దు, తప్పు నీది.
ఏందే ముసల్దనా, అటు సపోర్ట్ చేసి మాట్లాడతాను, మెడలు ఇటు తిరుగుతాయి అన్నదానా, ఇటు ఉన్న మెడలు అటు తిరుగుతాయి, జాగ్రత్త బిడ్డ, ఏమనుకుంటాను.
అగో మీరిద్దరు మంచిగానే ఉన్నారే. పట్టు అంటేనేమో కప్ప కోపం, ఇడుగు అంటేనేమో పాము కోపం.
సరే తీయే, నాదే తప్పు, నీ ఇంటికి వచ్చి నిన్ను అన్నుడు నాది తప్పు. నా తమ్ముడిని నా ముందట అనేసరికి నాకే కోపం వచ్చింది, కోపం ఆగలేక మాట అన్నా, పోదాందా ఇక.
ఇది నీకు నాకు అలవాటే గాని పావే ముసల్దానా, ఇప్పుడు మనం బురదల బొర్రె పందిని తీసుకుపోయి ఇది నంది ఇది నంది అని చూపెట్టాలి.
అయితే ఆయన తీయలే పిల్ల, నువ్వు రావద్దాలు ఆడి ఒక్క పెళ్లి చేయాలని అందో పందో.
ఆగు, ఆ మూల నుంచి ఈ మూల వరకు వచ్చే వరకే ఒకదాన్ని ఆయన. ఈ ముసలి ఎటు పోయింది? బీపు గోలు వేసుకుంటాను పోయింది, ఇంకా రాలేదు. జయ చీర కట్టుకుంటాను అటే పోయింది. ఇలా అత్తరే అయ్యాల, ఈ పొరం పెళ్లి చూపులు అయినట్టే అయ్యాల.
అవు పిల్ల, ఆటోలా ఇద్దరు ముగ్గురు పోయేది 20 మంది పోతారట. మరి గట్ల పోతే ఎట్లుంటది?
ఏం చేయమంటావు అక్క, మరి పిలిచినప్పుడు పోవాలి. కైకిలేమో ఊళ్ళో లేకపాయే, వేరే ఊరు పోతేనే బతకాయే. ఈ ఊర్లో ఏమున్నది, ఊరు పోయినా కంచెలిగా. అందుకే కదా వేరే ఊరు బతుకుడు.
మన పానానికంటే ఎక్కువనా ఆటో కైకిలి? మన 10 మంది పోవాలి, 20 మంది పోకటి అవసరమా మనకు? పానం కాపాడుకోవాలి.
మరి 10 మంది అన్న కాడ 20 మంది పోవుడే ఉన్నది. మరి ఒకరోజు తప్పితే మళ్ళీ ఇంకో రోజు పిలుస్తలేకపాయరి.
బతుకుంటే బలుసు పనులైనా తిని బతుకుతాం కానీ పానం పోతే తిరిగేస్తుందా మళ్ళా? గంతమంది పోకటి ఎందుకు?
ఏం బలిసి పనిలో ఏమో, బతుకుడు ఎట్లనో ఏమో అక్క.
ఏమైనా ముచ్చట ఉంటే అచ్చినాడు ముచ్చట ఎందుకు మాట్లాడతారు? అబ్బాయి కోసం, అబ్బాయి కోసం ముచ్చట మాట్లాడుండ్రి.
వీళ్ళు గంతే బాపు, పత్తెరవైన గదే మాట మాట్లాడతారు, పెళ్లి చూపులకు వచ్చిన గదే మాట మాట్లాడతారు.
ఆ పిల్ల పిల్లగాని మీ ఊరేనట కదా, మరి మంచోడేనా?
ఏమో నాకేం తెలుసమ్మా, నాకు మొన్ననే పెళ్ళయి, వాళ్ళ గురించి నాకు తెలియదు.
మెల్లగరా దేవమ్మ, అసలు నీకు నడుము నొప్పి ఉంది.
అవునే, ముసలిది తప్పించినందుకు ఇద్దరు అత్త కూడా మంచిగా కలిసి మనకు.
అవునక్క.
ఐదుగురం పోవాలి, నలుగురం అవుతుంది పెళ్లి చూపులు.
ఆడు రాడా మా తమ్ముడు? మా
ఎప్పుడు వస్తాడు?
పాప అత్తడు పా, నందో పందో అత్తది పా. పాప ధనలక్ష్మి పొంగనే ఎదురైంది, నేను ఇంట్లో కూడా ధనలక్ష్మి వచ్చినట్టే పో.
రావద్దానే, ఆడెప్పటి నుంచో చూసుకుంటుంటాను.
రాను రాను కూర్చుంది రాను.
ఇట్రాక్క, మీ తమ్ముని పెళ్లి చూపులకు ఖర్చులు ఎక్కువ అంటే కింద కూర్చోమంటారు.
ఆగు ఆగు.
ఏమాగుడు, అలా అంత చేపలు కూర్చున్నా నేను కింద కూర్చోను. నీ తమ్ముడు ఖర్చులు ఎక్కువ అంటే నేను కూర్చోను.
బాగా నీకు దండం పెడతా. కాక నా తమ్మునికి ఒక సంబంధం వచ్చిందంటే నువ్వేందే? ఆగు.
ఏం చూస్తారు రాని సాపేలే అని చూస్తారా? పిల్లనిచ్చుడే ఎక్కువ అంటే మీరు ఇంకా నిలబడి చూస్తారా? కూర్చుంది రారి.
అమ్మ తోడక్కని అస్సలే ఉండా, ఇంత మాట నాకు నేను ఎందుకుంటా, నువ్వు వద్దు నీ తమ్ముడు వద్దు.
ముసలి పోయి ఆడ కూర్చున్నది. ఆగు.
అక్క వాళ్ళకి చాయ్ పోయిర్రు, నేను పోతాను.
మీరు పిల్లగాని చూసడానికి వచ్చారు కానీ మరి పిల్లగాడు ఏం పని చేస్తాడు? కారు నడుపుతాడా, మరి ఆటో నడుపుతాడా, దుబాయ్ పోతాడా? మరి ఏం పిల్లగాడు ఏం పని చేస్తాడు? మరి మంచిగా నచ్చి కూర్చున్నారు కానీ మరి ఏమన్నా మన బొంబాయి పోతాడా? మరి ఎడ్లు ఎన్ని ఉన్నాయి, వ్యవసాయం ఎంత ఉంది, భూమి ఎంత ఉంది, బర్రెలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, మరి ఏం పని చేస్తాడు మీ పిల్లగాడు? మరి ఏమన్నా బయట తిరుగుడు ఉన్నదా, తాగుడు సోకున్నదా, ఏమన్నా అమ్మాయిల సోకున్నదా, ఏం చేస్తాడు మీ పిల్లగాడు?
ఈడ కింద కూర్చుంటే పెట్టింది చాలా ఇంకా లొడలొడ వాక్కుంటుంటాను. గిడ నేను ఏడుంటానే, నేను పోతా.
అటునే ఇస్తారా మరి మీకు పిల్లను?
దేవుడు ఇచ్చిన కాడికి మాకు మా ఉన్నది. మా తమ్ముడు మా పని చేస్తాడు. నెలకు 25,000 30,000 దాకా మాస్తాడు.
ఇంక మీరే వచ్చారు, మీ పిల్లగాడు ఎప్పుడు వస్తాడు? పొద్దుంత పోయినాక వస్తాడు ఇంకా మరి.
ఆగో అత్తాడు మావాడు.